నా సామి రంగ ఈ సినిమాలో మన కింగ్ నాగార్జున గారు ఒక మూరం మాస్ లెక్క కనిపిస్తున్నారు. అలాగే మన మా ఎప్పుడు చూడని జోనర్లో ఈ నా సామి రంగంలో చూస్తారు. కత్తి పట్టుకున్న నరకడాలు ఉబ్బనైనా ఊచుకోతున్నట్టు ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ చూసుకుంటే మనకు హీరో ఈ నా సామి రంగ నాగార్జున కూడా హీరోయిన్ కూడా ఉంటుంది. ఆ హీరోయిన్ కూడా తక్కువ క్యారెక్టర్లో చూపించారు. అది మన మూవీలో చూడాలా, ఇది నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూసినాక మనం మళ్ళీ రివ్యూ ఇస్తాను. అలాగే మన నా సామి రంగలో మన కింగ్ నాగార్జున గారు ఎంత ఎనర్జెటిక్గా ఎంత హింగుగా కనిపిస్తున్నారంటే అసలు ఎక్కడ తగ్గని పోకుండా చూసుకుంటున్నారు మన కింగ్ నాగార్జున గారు. అలాగే మనం చూసుకుంటే విలన్ కూడా, కొత్త విలన్ కూడా మనకు నా సామి రంగంలో తీసుకున్నారట్టు తెలిసింది. చూశారు కదా, ఇక్కడ ఈ విలన్ కూడా చూడాలా ఎట్టుంటుంది ఈ పర్ఫార్మెన్స్ అనేది. అలాగే మన ఇది కొంతమంది క్యారెక్టర్లు కూడా కొంతమంది పర్వాలేదు, అక్కడక్కడ బాగానే ఉంటుంది. అలాగే నా సామి రంగ మూవీ చూసుకుంటే అక్కడ ఫైట్లు అయితే వీర లెవెల్లో ఉన్నట్టుంది, మనకు తెలిసిపోతుంది. నా కింగ్ నాగార్జున గారు ఇక్కడ జాతరలో నరకటం మొదలు పెడితే నాకన్నా ఎవరు బాగా వాడాటే అనే మనం ప్రభాస్ అనే డైలాగ్ అనేది ఇటు మన కింగ్ నాగార్జున గారు చూపిస్తున్నారు. అలాగే చూడాలా ఇంకా థియేటర్లో ఎలా హంగామా చేయబోతున్నారో, ఈ సంక్రాంతికి ఇటు కొడుతున్నారని. అలాగే ఉప్పెనతో ఇటు కొట్టిన మన అల్లరి నరేష్ గారు మళ్ళీ ఆ కాంబినేషన్తోనే వీళ్ళిద్దరు వస్తున్నారు. ఇంకా చూడాలా వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఈ సినిమా నా సామి రంగంలో నటిస్తూ పోతే వీళ్ళిద్దరు ఇంకా బ్లాక్ బస్టర్ అవుతుందో లేదో. అలాగే ఈ కొత్త హీరోయిన్ కూడా ఉంటుంది. అలాగే మూడో హీరోయిన్ అలాగే మూడో హీరో కూడా ఉన్నారు, చూపిస్తాను. మా నాగార్జున నటించే హీరోయిన్ మా. అలాగే నా సామి రంగంలో కింగ్ నా అల్లరి నరేష్ గారు ఫైట్లు కూడా అక్కడక్కడ ఉంటాయి, చూసినా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే మెయిన్లీ చూసుకుంటే మన లాస్ట్ హీరో అక్కడ ఫైట్లు ఏముండవు, అంత సెంటిమెంట్ కూడా అంతే కాపాడుతూ ఉంటారు కింగ్ నాగార్జున వచ్చేసి. ఇంకా చూసుకోవాలా మరి ఇంక ఎట్ట ఉండబోతుందో ఈ సంక్రాంతికి ఊచుకోతే. ఇంకా సంక్రాంతి ఇంకా రంగంలోకి దిగుతున్న జనవరి 14న విడుదల కాబోతున్న మూవీ, అంచనాలు భారీ బడ్జెట్తో వస్తున్న మూవీ ఇది. ఇంకా చూసుకుంటే మరి ఇంకా చూడాలా మరి ఇంకా విలన్గా ఎలా ఆకట్టుకుంటాడో మీరేమంటారో కింద కామెంట్ చేయండి. కొత్తగా చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మనకు లాస్ట్ క్లైమాక్స్న ఒక డైలాగ్ చెప్తాడు కింగ్ నాగార్జున, హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అని ఒక డైలాగ్ చెప్తాడు మన కింగ్ నాగార్జున గారు. చూసుకోవాలా ఈ సంక్రాంతి బరిలోకి వస్తున్న మన నా సామి రంగా చూసుకుందాం, థియేటర్లో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.